ఇప్పుడు మీరు చూస్తున్న ఈ డ్యామ్ ఆసియా ఖండంలోనే మొదటిది. అదే సరళ సాగర్ డ్యామ్. ఈ డ్యామ్ వనపర్తి జిల్లా మదనాపురం మండలంకు అతి దగ్గరలో ఉంటుంది. ఈ డ్యామ్ ప్రపంచంలోనే రెండవది. ఈ డ్యాంకు అధికంగా వరద నీరు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా తెరుచుకుంటుంది. ఈ డ్యాంను పూర్వం వనపర్తి సంస్థానాన్ని పాలించే రెండవ రాజు రాజరాజేశ్వరుడి కాలంలో సరళాదేవి పేరు మీద నిర్మించారు. అందుకే ఈ డ్యాంకు సరళాసాగర్ అని పేరు వచ్చింది. ఈ డ్యామును నిర్మించాలనుకున్న రాజు దాదాపు సైంటిస్టులను అమెరికాలోని కాలిఫోర్నియాకు పంపించి అక్కడ అధ్యయనం చేసిన తర్వాత 35 లక్షల వ్యయంతో ఈ డ్యామును నిర్మించారు. ఈ డ్యామ్ కట్టిన విధానము ఎవ్వరికీ తెలియకూడదని రాజు ఆ ఇంజనీర్లను చంపి అదే డ్యాములో వేశాడని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ఈ డ్యామ్ యొక్క సామర్థ్యం వచ్చేసి 0.40 TMC. ఈ డ్యామ్కు చాలా చరిత్ర ఉంది. Thanks for watching.